అందరికీ నమస్కారం. నేను మీ జర్నలిస్ట్ బిఎన్ఆర్. ఈరోజు నేను జోగులాంబ గద్వాల్ జిల్లా ఆలంపూర్ నియోజకవర్గంలోని మండల కేంద్రమైన రాజోలి, కొత్త రాజోలిలో ఉన్నాం. మనతో పాటు మాదాసి కురువ బోరవెల్లి తాయి బజార్ హరికృష్ణ అంటారు అతను, మరియు ఆయన కూతురు rani కూడా ఇక్కడే ఉన్నారు. గత 2 రోజుల క్రితం వీరికైతే B9 news channel తరపున అయితే అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. అసలు ఈ అవార్డ్స్ని ఎందుకు ప్రదానం చేశారు అనే విషయాలను ఇప్పుడు నేను మీకు వెల్లడిస్తాను. rani ఇప్పుడు 9వ తరగతి పూర్తి చేసుకొని 10వ తరగతిలో అడుగు పెడుతోంది. ఇంటర్నేషనల్ star కిడ్గా తాను ఎన్నో ఉత్తమమైన అవార్డులను సినీ హీరో బాలాదిత్య చేతుల మీదుగా అందుకొని ఒకవైపు ఆటల పోటీల్లోనూ మరోవైపు చదువుల్లోనూ ఉత్తమ విద్యార్థిగా శ్రీ రాఘవేంద్ర పాఠశాల నుంచి అయితే ఉత్తమ ప్రతిభను కనబరుస్తూ ఉంది. అందుకు B9 news channel తరపున ఈమెకైతే అవార్డు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ సమాజంలో రోజు 2 రకాల పాత్రలను పోషిస్తూ ఒకవైపు ఉదయం నుంచి సాయంత్రం వరకు తాయి బజారిగా చేస్తూ, మళ్ళీ సాయంత్రం చేనేత కార్మికుడిగా రాత్రి వరకు తన వంతు బాధ్యతగా మగ్గాన్ని నేస్తూ, ఒకవైపు కుటుంబాన్ని నెట్టుకు వస్తూ మరోవైపు పిల్లల చదువుల కోసం ఎంతో కష్టపడుతున్నటువంటి ఈ వ్యక్తి చేస్తున్న సేవలను గుర్తించి సామాజిక సేవారత్న అవార్డును కూడా అందజేయడం జరిగింది. మరి ఈ అవార్డు రావడం పట్ల వీళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనే విషయాలను ఇప్పుడు నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. హరికృష్ణ, మీ పాపకు B9 news channel తరపున ఒక అవార్డును అయితే ఇవ్వడం జరిగింది కదా, దానికంటే ముందు star kid అవార్డును అయితే రాఘవేంద్ర స్కూల్ నుంచి తీసుకోవడం జరిగింది.
అవును సార్. అవును సార్.
మరి మీ పాప ఈ విధంగా ఆటల పోటీల్లోనూ చదువులోనూ ఉత్తమ ప్రతిభ కనబరచడానికి గల ప్రధాన కారణం ఏమనుకుంటున్నారు మీరు?
అంటే ఇక్కడ మేము వచ్చేసి మేము చెప్పాలంటే పేదవాళ్ళమే అయినప్పటికీ మా పాప నా కొడుకు బాగా చదువుకోవాలని ప్రైవేట్ శాంతినగర్లో శ్రీ రాఘవేంద్ర హై స్కూల్లో వాళ్ళని జాయిన్ చేయడం జరిగింది. అక్కడ వచ్చేసి మేనేజ్మెంట్ కానీ, ప్రిన్సిపాల్ మేడం కానీ, టీచర్స్ కానీ, వాళ్ళ తోటి ఫ్రెండ్స్ కానీ అందరూ అంతా అనుకూలంగా వాళ్ళు సహకరించడం వల్ల నా కూతురు మంచిగా చదువుకోవడం జరుగుతుంది. ఇంకా మంచిగా చదువుకోవాలని కోరుకుంటున్నాను సార్.
rani, మీరు చెప్పండి, మీరు ఈ అవార్డ్స్ తీసుకుంటున్నారు కదా, మీకు ఏ విధంగా అనిపిస్తుంది? అదేవిధంగా మీ పాఠశాల యాజమాన్యం, స్నేహితులు ఏ విధమైనటువంటి సపోర్ట్ చేస్తున్నారు మీకు?
నాకైతే ఈ అవార్డు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ అవార్డు రావడానికి చాలామంది కారణం ఉన్నారు. అంటే మా స్కూల్ మేనేజ్మెంట్ అయినా, మా పేరెంట్స్ అయినా, మా ప్రిన్సిపల్, మా coordinator, chairman sir, director and మా ఫ్రెండ్స్ కూడా నాకు చాలా దాంట్లో హెల్ప్ కావాలంటే కూడా చేసేవారు.
మరి మీ నాన్నకు కూడా నీతో పాటు అవార్డు వచ్చింది కదా, ఒకే వేదికపై ఇద్దరు అవార్డు తీసుకున్నారు కదా, ఆ టైంలో నువ్వు ఏ విధంగా ఫీల్ అయ్యావు?
చాలా సంతోషంగా ఫీల్ అయ్యాను.
సంతోషంగా ఫీల్ అయ్యావు. నీ కూతురికి నీకు వచ్చినందుకు ఏ విధంగా ఉంది హరికృష్ణ? మీకు
ఇంతకంటే అదృష్టం ఏముంది సార్, ఇంకా ఇద్దరికి ఒకేసారి B9 news తరఫున రావడం వల్ల ఆ B9 news అందరికీ మా పాదాభివందనాలు తెలుపుకుంటున్నాం సార్ మేము.
పాదాభివందనాలు.
భవిష్యత్తులో మీ కూతురుని ఇంకా ఏ ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలనుకుంటున్నారు?
ఆ భగవంతుని సహకారం, అందరి సహకారం ఉంటే మా ప్రయత్నం మేము చేసి ఎంతవరకు ఛాన్స్ వస్తే అంతవరకు ముందుకు వెళ్ళాలనే ఆశలు కూడా ఉన్నాయి సార్ నాకు.
Rani, నువ్వు భవిష్యత్తులో ఏం చదవాలనుకుంటున్నావు? చదివి మీ నాన్నకు ఏ విధంగా అండగా నిలవాలనుకుంటున్నావు? అసలు మీ నాన్న మీకోసం కష్టపడతారు కదా, ప్రతిరోజు మీ నాన్నను చూసి నువ్వు అబ్జర్వ్ చేసింది ఏంటి?
అంటే ఏం చేసినా మా నాన్న మా కోసమే చేస్తారు. ప్రతీది ఎవ్రీథింగ్ మాకు మంచిగా ఉండాలని చేస్తారు. నేను ఫ్యూచర్లో అయితే ఐఏఎస్ కావాలనుకుంటున్నాను. అది మా నాన్న నెరవేర్చడానికే తన వంతు ప్రయత్నం చాలా చేస్తున్నాను. నేను మా నాన్నకు అండగా ఉండి తన ప్రతి కష్టంలో తోడు ఉంటానని చెప్తున్నాను.
ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి తల్లిదండ్రికి, ప్రేక్షకులకు, మీ స్కూల్ యాజమాన్యానికి నువ్వేం చెప్పాలనుకున్నావు, మీ స్నేహితులకు?
నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, మా స్కూల్ నాకు ఎంతో సపోర్ట్ చేసింది.
చేతులు ముందర
ఎవ్రీ వన్ కోఆర్డినేటర్ అయినా, ప్రిన్సిపల్ అయినా, చైర్మన్, డైరెక్టర్, మా ఫ్రెండ్స్, మా పేరెంట్స్, వీళ్ళందరి సహకారంతోనే నేను ఇంతోటి అవార్డు తెచ్చుకొని ముందుకెళ్ళాను.
టీచర్స్
మా టీచర్స్ కూడా నాకు ఎంతో సపోర్ట్ చేశారు. Every subject Telugu, Hindi, English, maths, science, social ప్రతి సబ్జెక్ట్లో ప్రతి టీచర్ చాలా బాగా చెప్పి ముందుకు తీసుకెళ్తున్నారు నన్ను.
Raghavendra Shantinagar
Sri Raghavendra school, high school, Shantinagar.
మీరు చెప్పండి హరికృష్ణ, స్కూల్ యాజమాన్యం ఈ విధంగా మీ పాపను ప్రోత్సహిస్తున్నారు కదా, వారికి అదేవిధంగా మీ కూతురు లాంటి విద్యార్థుల తల్లిదండ్రులకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
వచ్చేసి ఇటువంటి స్కూళ్ళు అందరూ అన్ని స్కూళ్ళు ఇలాగే మంచిగా అందరికీ హెల్ప్ చేయాలని, అయితే ప్రతి పిల్లలకి పేరెంట్స్ కానీ, టీచర్స్ కానీ, స్కూల్ యాజమాన్యాలు కానీ అందరూ సహకరించి ఎక్కడ చదువుకున్నప్పటికీ పిల్లలకి ప్రతి క్షణం ప్రతి ఒక్కరూ తల్లిదండ్రి కానీ, స్కూల్ యాజమాన్యం, టీచర్స్, ప్రిన్సిపాల్ వాళ్ళు కానీ అందరూ ప్రతి ఒక్కరూ ఇట్లానే సహకరించాలని. ఆ తర్వాత వచ్చేసి మా శ్రీ రాఘవేంద్ర హై స్కూల్ శాంతినగర్లో ఉన్నటువంటి స్కూల్ మాకు ఎంతో మాకు అన్ని విధాలుగా ప్రతి నిమిషం ఏం చేయాలి, ఎట్లా పోవాలి, ఎట్లా రావాలని అన్ని విషయాలు తెలుపుతుంది మాకు. అందువల్లనే మేము ఈరోజు శ్రీ రాఘవేంద్ర హై స్కూల్ కానీ ప్రతి ఒక్క తల్లిదండ్రులు కానీ మేము తెలియజేసుకునడం ఏమనగా, మేము చెప్పేదైతే ఒకటే విషయమే, అందరూ కష్టపడి అందరినీ పిల్లల్ని మంచిగా చూసుకోవాలని కోరుకుంటున్నాం.
ఇక్కడ ఉన్నటువంటి rani కానీ మరియు వాళ్ళ ఫాదర్ హరికృష్ణ కానీ ప్రతి ఒక్కరు కూడా చదువులో ముందుండాలి వాళ్ళ పిల్లలు అనుకుంటారు. అదేవిధంగా పిల్లలు కూడా మంచిగా చదివి తల్లిదండ్రులకు పేరు తీసుకొని రావాలనుకుంటున్నారు. ప్రతి ఒక్కరివి కూడా సామాన్య కుటుంబాలే. ప్రతిరోజు రెక్కాడితే కానీ డొక్కాడని బ్రతుకులు ప్రతి ఒక్కరివి ఇక్కడ ఉండేదంతా కూడా ఈ రాజోలిలో. అటువంటి విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల కలలను సాకారం చేయడానికి శాంతినగర్లో ఉన్నటువంటి శ్రీ రాఘవేంద్ర హై స్కూల్ యాజమాన్యం కానీ, అక్కడ ఉండే టీచర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా వారి దగ్గరికి వెళ్ళినటువంటి విద్యార్థులకు ఉన్నతమైన మరియు నాణ్యమైనటువంటి విద్యను అభ్యసించే విధంగా చేస్తూ, చదువుతో పాటు సంస్కారాన్ని నేర్పిస్తూ, వారి ఆలోచన విధానం ఏ విధంగా ఉండబోతుంది, వారు భవిష్యత్తులో ఒక ఉన్నత స్థాయికి ఉన్నత శిఖరాలను అధిరోహించాలంటే వారికి ఇప్పటి నుంచే పునాది ఏ విధంగా వెయ్యాలని ఇంట్లో తల్లిదండ్రులు ఏ విధంగా అయితే ఆలోచన చేస్తారో ఆ విధంగా శ్రీ రాఘవేంద్ర శాంతినగర్ స్కూల్ యాజమాన్యం కూడా ఆలోచన చేస్తూ ఆటల్లో కావచ్చు మరియు చదువులో కావచ్చు ప్రతి విద్యార్థిని విద్యార్థికి అండగా నిలిచి వారికి సపోర్ట్ చేస్తూ వారి ఎదుగుదలకు కృషి చేస్తున్నటువంటి ఆ స్కూల్ యాజమాన్యానికి రాఘవేంద్ర వారికి ఈ విధంగా rani హరికృష్ణ ఏ విధంగా ఈరోజు మీడియా ముందుకు వచ్చి చెబుతున్నారో ఇంకా చాలామంది తల్లిదండ్రులు కూడా వారి పిల్లల భవిష్యత్తుకు వారి కళ్ళను సాకారం చేసుకోవడానికి అండదండగా నిలిచినందుకు వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మా ఛానల్ తరపున కూడా మేము స్కూల్ యాజమాన్యానికి తెలియజేస్తున్నది ఒకటే, శ్రీ రాఘవేంద్ర హై స్కూల్ శాంతినగర్ అంటే పిల్లల జీవితాలకు ఉపయోగపడే విధంగా ఉందని ఒక మంచి పేరైతే ఉంది. ఆ పేరును రాబోయే భవిష్యత్తులో ఇంకా ముందు ముందుకు పేరు ప్రఖ్యాతలను పొందాలని కోరుకుందాం.